హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏపీకి పెట్టుబడులు రాకూడదు, కంపెనీస్ రాకూడదు, అభివృద్ధి జరగకూడదు, నిత్యం గొడవలతో సతమతం అవుతూ ఉండాలి, ఏపీలో ప్రశాంతత ఉండకూడదు. ఇలా ఉంటే వైసీపీ పెద్దలకి ఆనందం. ఎందుకంటే ఏపీలో కులాల వారీగా మంటలు చెలరేగాల, మతాల వారీగా మంటలు చెలరేగాల, సంఘాల వారీగా మంటలు చెలరేగాల. ఆ మంటల్లో వైసీపీ పెద్దలు, వైసీపీ పార్టీ చలికాల్చుకోవాలి. ఇది ఏపీలో జరుగుతుంది. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో కమ్మ కాపు ఇద్దరు కలిసి అఖండమైన మెజార్టీని కూటమి ప్రభుత్వానికి కట్టబెట్టారు. దీంతో వైసీపీ పదకొండు సీట్లకే పరిమితమైంది. అలాగే ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పోయింది అసెంబ్లీలో వైసీపీ పార్టీకి. దీన్ని జీర్ణించుకోలేని వైసీపీ పార్టీ పెద్దలు భవిష్యత్తులో ఈ రెండు కులాలు కలిసి రాజకీయంగా ముందుకు వెళ్తే రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా తమ పార్టీ అధికారంలోకి రాదని ఇప్పటి నుంచే ఎన్నో పన్నాగాలు, ఎన్నో కుయుక్తులు పన్నుతూ ఎలా అయినా సరే ఈ రెండు కులాల మధ్య చిచ్చు పెట్టాలని, దీంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అల్లర్లు చెలరేగాలని, ఈ రెండు కులాలు గొడవలకు దిగాలని వైసీపీ పార్టీ తెర వెనక పెద్ద స్కెచ్ వేస్తుందన్నమాట. దీనికి ఉదాహరణే నిన్న ఏపీ అసెంబ్లీలో కామినేని శ్రీనివాసరావు గారు మాట్లాడిన మాటలకు అడ్రస్ చేస్తూ హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ గారు వైసీపీ ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో తెలుగు సినీ ఇండస్ట్రీని పట్టించుకోలేదని ఏపీలో, అలాగే ఇండస్ట్రీ గ్రోత్కి మార్గాలు చూపించలేదని, తనని కలవటానికి వచ్చిన సినీ పెద్దలతో అగౌరవంగా మాట్లాడారని ఆయన మీద కొన్ని చలోక్తులుగా అసెంబ్లీలో ప్రసంగించారు. ఎక్కడా కూడా ఆయన మెగాస్టార్ చిరంజీవి గారి మాట ఎత్తలేదు, మెగాస్టార్ చిరంజీవి గారిని అవహేళన చేయలేదు, మెగాస్టార్ చిరంజీవి గారికి వ్యతిరేకంగా కూడా ఎక్కడ మాట్లాడలేదు. మీరు శాసనసభ రికార్డ్స్ చూసుకున్నా కూడా ఇలాగే ఉండిద్ది. మెగాస్టార్ చిరంజీవి గారి పేరు నందమూరి బాలకృష్ణ గారు ఎక్కడా ఎత్తలేదు, ఎక్కడా ప్రస్తావించలేదు. చిరంజీవి గారికి అనుకూలంగానే బాలకృష్ణ గారు మాట్లాడారు. ఏమని మాట్లాడారంటే, చిరంజీవి గారు అంత పెద్ద వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని కలవటానికి వచ్చినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి సరిగ్గా గౌరవించలేదు అని మాట్లాడారు తప్పితే ఎక్కడా కూడా పేరు ప్రస్తావించలేదు చిరంజీవి గారిది. అలా అంతటి హుందాగా మాట్లాడారు నందమూరి బాలకృష్ణ గారు. ఎలా అయినా సరే ఈ రెండు కులాల మధ్య చిచ్చు పెట్టాలనే ఉద్దేశంతో వైసీపీ సోషల్ మీడియా అలాగే సాక్షి న్యూస్ ఛానల్స్ దీనికి వ్యతిరేకంగా కథనాలు రాయటం మొదలుపెట్టారు నిన్నటి నుంచి. ఏమనంటే బాలకృష్ణ గారు చిరంజీవి గారిని తిట్టారంట, సభలో లేని చిరంజీవి గారిని అవమానించారంట, దీంతో చిరంజీవి గారు ఫ్యాన్స్ పెద్ద ఎత్తున ధర్నాలకు పిలుపునివ్వాలంట, రోడ్ల మీదకి వచ్చి ధర్నా చేయాలంట. తద్వారా ఆ ధర్నాలో ఆ మంటలో వైసీపీ పార్టీ చలగాల్చుకోవాలంట. అది దాని అర్థం. వైసీపీ పార్టీ వాళ్ళే ఒక రెండు మూడు వేల ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేస్తున్నారు. వీళ్ళే బాలకృష్ణ గారికి అనుకూలంగా పోస్టులు పెడుతున్నారు, వీళ్ళే చిరంజీవి గారికి వ్యతిరేకంగా పోస్టులు పెడుతున్నారు. తద్వారా ఫ్యాన్స్ని రెచ్చగొడుతున్నారు. ఈ ఫ్యాన్స్ గోల చిలికి చిలికి కులాల మధ్య చిచ్చుగా మారాలా. భవిష్యత్తులో ఈ రెండు కులాలు కలిసి పోటీ చేయకూడదు, తద్వారా వైసీపీ పార్టీ లాభ పొందాల. ఇది వైసీపీ మాస్టర్ ప్లాన్. అలాగే నిన్న ఏపీలో పెద్ద ఎత్తున టీచర్ పోస్టులు భర్తీ చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మెగా డిఎస్సి కండక్ట్ చేసి సుమారు పదహారు వేల ఐదు వందల టీచర్స్ పోస్టులు భర్తీ చేశారు. ఇది ఒక పెద్ద సెన్సేషన్ అన్నమాట రాష్ట్ర వ్యాప్తంగా. ఆ న్యూస్ని డైవర్ట్ చేయడం కోసం అలాగే నిన్న పవన్ కళ్యాణ్ గారి cinema O G super duper hit అయింది, బ్లాక్ బాస్టర్ హిట్ అయింది. పవన్ కళ్యాణ్ గారి సినీ జీవితంలో ఈ సినిమా ఒక మైలురాయి అనే చెప్పాలి. ఫస్ట్ డేనే సుమారు నూట యాభై కోట్ల రూపాయల కలెక్షన్స్ తీసుకొచ్చింది ఓజీ సినిమా. ఇది ఒక ప్రపంచ రికార్డు. ఇది కూడా వార్తల్లో నిలవకుండా ఉండటానికి, డైవర్షన్ పాలిటిక్స్ని స్టార్ట్ చేయడానికి బాలకృష్ణ గారి అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చారు. మీరు వైసీపీ పార్టీ ఇలాంటి రాజకీయ కుట్రలు ఎన్ని చేసినా సరే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చాలా తెలివి కల్లారు. అందుకనే రెండు వేల ఇరవై నాలుగులో మిమ్మల్ని అధికారంలో నుంచి దించి కూటమి పార్టీకి అధికారాన్ని కట్టబెట్టారు. మీరు ఇలాంటి ఎన్ని పిచ్చి వేషాలు వేసినా, ఫ్యాన్స్ మధ్య చిన్ని చిచ్చులు పెట్టాలని చూసినా మీ వైసీపీ పార్టీకి ఇది సాధ్యం కాదు. ఎందుకంటే నందమూరి బాలకృష్ణ గారు అలాగే మెగాస్టార్ చిరంజీవి గారు ఇద్దరు ప్రాణ స్నేహితులు. వాళ్ళు సినీ సందర్భంలో ఎలాంటి మీటింగ్ అయినా అడ్రస్ చేసినప్పుడు మేమిద్దరం ఒక్కటే, మేమిద్దరం తెలుగు సినీ చరిత్రలో ఇద్దరు పెద్ద స్టార్స్, మీ ఫ్యాన్స్ ఎవరూ కూడా మా గురించి కొట్లాడుకోవద్దని బహిరంగంగానే మీటింగుల్లో ఫ్యాన్స్ గురించి అడ్రస్ చేస్తూ ఉంటారు. ఫ్యాన్స్ ఇవన్నీ వింటూనే ఉన్నారు, ఇవన్నీ చూస్తాను, వాళ్ళిద్దరు మీటింగ్స్ చూస్తూనే ఉన్నారు. మీరు ఎలాంటి పిచ్చి వేషాలు వేసినా వైసీపీ పార్టీకి రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా అధికారము దక్కదు. Thank you.